ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఇప్పుడు నేను ఒక ప్రత్యేకమైన రాశి గురించి చెప్తున్నాను. అన్ని రాసుల్లో కల్లా బలమైన రాసే సింహరాశి. ఆ పేరులోనే సింహం ఉంది. పేరు బలాన్ని బట్టి కానీ, డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కానీ, ఎలాగైనా కానీ ముఖ్యంగా సింహరాశి ఎవరికి వర్తిస్తుందంటే మా అంటే ఎం లెటర్ వాళ్ళకి వర్తిస్తుంది. అంతేకాకుండా వాళ్ళు పుట్టిన తిథిని బట్టి కూడా సింహరాశి ఉంటుంది. ఒకవేళ పుట్టిన తిథిలో లేదనుకోండి, ఎం లెటర్తో మొదలయ్యే వాళ్ళది కూడా సింహరాశి అని అంటారు. చాలామంది date of birth, time of birth గుర్తుండదు. అందుకని సింహరాశి రావాలని కొంతమంది ఎలాగైనా పర్వాలేదు ఎం లెటర్తో పేరు మొదలవ్వాలి. ఎగ్జాంపుల్ మహేంద్ర, మురారి, మహేష్ బాబు, మహేంద్ర, అలా ఉన్న నామకరణం ఉన్న వాళ్ళకి సింహరాశి వర్తిస్తుంది. ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళు ఎలా ఉంటారనంటే ముక్కుసూటు మనిషి, ఖచ్చితంగా మాట్లాడతారు. వాళ్ళు ఏ పని చేయాలన్నా చాలా బలంగా దృఢంగా ఉంటారు. ఏ పని చేద్దామని అనుకున్నా కూడా సుదీర్ఘపు ప్లాన్ ఉంటుంది. చేయడానికి కొంచెం టైం పట్టొచ్చేమో, కానీ హండ్రెడ్ పర్సెంట్ అనుకున్న పని చేస్తారు. ఈ సింహరాశి వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే వంద మందిలో వాళ్ళు ప్రత్యేకంగా ఉండాలనుకుంటారు. అలాగే వాళ్ళకి ధర్మగుణం, దానగుణం ఎక్కువగా ఉంటుంది. పది మందికి పెట్టే చేయ తప్ప ఇలా సాచే చేయి మాత్రం వాళ్ళ దగ్గర ఉండదు. ముఖ్యంగా వాళ్ళ మైండ్ సెట్ క్రమశిక్షణతో కూడి ఉంటుంది. పంక్చువాలిటీ ఎక్కువగా ఉంటుంది. ఈ టైంకి ఈ పని చేయాలి, ఇది చెయ్యకూడదు, ఇది చెయ్యాలి, ఇది ఎలానే చెయ్యాలి అన్న ఆలోచన స్వభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా రాజకీయంగా మంచి వృద్ధిలోకి వస్తారు. లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి వాళ్ళల్లో. ముక్కుసూటిగానే మాట్లాడతారు. మనిషి ఉన్నప్పుడు ఒకలా, మనిషి లేనప్పుడు ఇంకోలా మాట్లాడరు. ఇది చేస్తాం, ఇది చెయ్యి. వాళ్ళకి మనీ ఇంపార్టెంట్ కాదు, మనిషి ఇంపార్టెంట్. వాళ్ళు మనిషి కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఏమైనా చేస్తారు. వాళ్ళకి మాట ముఖ్యం. మాట ఇచ్చారంటే ఆ మాట నిలబెట్టుకోవడం కోసం మాత్రం ప్రయత్నం చేస్తారు. ఎవరిని లెక్క చేయరు. చాలా ప్రశాంతంగా ఉంటారు. కోపం వచ్చిందంటే అది ఎవరు ఊహించలేనంత కూడా ఉంటుంది. కానీ చాలా నెమ్మదిగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు వాళ్ళతో పాటు తనతో పాటు ఉన్న వాళ్ళను కూడా వృద్ధులకి తీసుకురావాలని చూస్తారు. ఎక్కువగా హెల్పింగ్ నేచర్ ఉంటుంది. పది మందికి సాయం చేస్తారు.
సింహరాశి మా, ఆ మా అనే పేర్లోనే ఉంది మనీ అనేది. మనీని ఇప్పుడు లెక్క చేయరు, ఆటోమేటిక్గా టైంకి ఏం కావాలన్నా ఎత్తుక్కుంటూ వస్తుంది. ఏమి చెయ్యాలన్నా సరే ఆటంకాలు ఉండవు. కానీ వాళ్ళు ముప్పై సంవత్సరాల వరకు చాలా కష్టపడతారు. పెళ్ళి అయిన తర్వాత సింహరాశిలో ఉన్న వాళ్ళు చాలా అద్భుతంగా ఉంటారు. అలాగే వాళ్ళు వాళ్ళ తర్వాత తరాలు మినిమం మూడు తరాలు వాళ్ళకి వాళ్ళు ఏమి కావాలో క్లారిటీగా ఆలోచనతో అన్ని ఏర్పాటు చేస్తారు. అంటే వాళ్ళు వాళ్ళ పిల్లల పిల్లలు, అంటే వాళ్ళ మనవాళ్ళకు కూడా ఏమి కావాలో సంపాదించి పెట్టే గుణగణాలు వాళ్ళ జాతకరీత్యా ఆ సింహరాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇందులో మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు చిన్నపాటి పని చేసినా సరే వాళ్ళకి చిత్తశుద్ధి ఎక్కువ ఉంటుంది, టైం సెన్స్ ఉంటుంది, ఎదుటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా మాట్లాడతారు, ఆచి తూచి నిర్ణయం తీసుకుంటారు, తొందరపడేది చెప్పరు, చెప్పారంటే తిరిగి చూడరు. వాళ్ళ ఆలోచన స్వభావం చాలా పవర్ఫుల్గా ఉంటుంది, చాలా విలువిస్తారు, ఏ బంధాన్ని తెంచుకోవాలని చూడరు, చాలా ఓపికగా ఉంటారు, ఏమి చెప్పినా వింటారు. కానీ వాళ్ళ మనసుకు నచ్చలేదంటే జీవితంలో మళ్ళీ తిరిగి కూడా చూడరు. ఒకసారి వద్దు అని నిర్ణయం తీసుకుంటే తలదిగి కింద పడ్డా సరే ఇక అదే మాట మీద ఉంటారు. ఆ పేరు పెట్టుకున్న వాళ్ళతో ఎదుటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. వాళ్ళు చెప్పిందల్లా తలూపుతున్నారని, వాళ్ళు ఇంతేనని వాళ్ళని ఎప్పుడు మీరు తక్కువ అంచనా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వెయ్యరాదు. అది కేవలం వాళ్ళ మంచితనం మాత్రమే. ఎదుటి వాళ్ళ మంచితనాన్ని మనం చేతకంతనంగా ఎప్పుడూ తీసుకోకూడదు, అది ఎవరైనా సరే. కానీ సింహరాశి వారికి మాత్రం ఆ పేరులో ఉన్న, వాళ్ళ నక్షత్ర బలంలో ఉన్న వాళ్ళు ఆ తిథిలో పుట్టున్న మహా అద్భుతంగా ఉంటుంది. ఆ సింహానికి ఎంత పవర్ ఉంటుందో అడవికి రారాజు ఎలాగో వాళ్ళు కూడా అంతే, అందులో ఎలాంటి సందేహము వలదు. కనుక సింహరాశి మీకున్న, సింహరాశి ఉన్న వారితో మీరు స్నేహం చేసినా మీరు అదృష్టవంతులే. కృష్ణార్పణ.